নিটাকে আইনাকেনে? নিংদাকেনাকেনাকেনা వచ్చే అందరికీ నమస్కారాలు ఈరోజు కావలపట్నంలోని నలభై వార్డులో ఇంటంటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా సమస్య మీది పరిష్కారం నాది అనేటువంటి నినాదంతో రోజున ఈ వార్డును సందర్శించడం జరిగింది దాదాపు ఈ వార్డు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వేసినటువంటి సిమెంట్ రోడ్లు వేసిన కారణాన అందరూ కూడా పైప్ లైన్లు వేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ రోడ్లన్నీ కూడా బాగా డ్యామేజ్ అయ్యడం గుర్తించడం జరిగింది ముఖ్యంగా ఈ వార్డులో కరెంటు ఫ్లెక్సివేషన్స్ ఎక్కువగా ఉన్నది సన్న గొంతులు స్తంభాలు రోడ్డు మీద వేయటం ఎక్కువ హౌసెస్ ఉన్నందువల్ల కరెంటు ఫ్లక్చువేషన్స్ చాలా విపరీతంగా ఉన్నాయని నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే నా దృష్టికి రావటం ఇప్పటికే రెండు ట్రాన్స్ఫారర్ పెట్రోల్ బంక్ పక్కన హండ్రెడ్ కేవీ అని వన్ సిక్స్టీ ఫైవ్ కేవీ గాను కళ్యాణ మండపం వెనక వైపున కొత్త ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసి ఒక నెల రోజుల కిందటమే ఈ ప్రాంతానికి కరెంటు లో వోల్టేజ్ రాకుండా కూడా పరిష్కారం కూడా చేయటం జరిగింది ప్రజలందరూ కూడా ఇంకా కూడా ఈ కరెంటు ఫ్లక్చువేషన్స్ ఉన్నాయని తెలియజేస్తున్నారు ఇక్కడ స్తంభాలు మార్చాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఎలక్ట్రికల్ అధికారులు అందరిని కూడా ఆదేశించడం జరిగింది ఎక్కడ డ్యామేజ్ పోల్స్ ఉన్నాయి వాటి అన్నింటినీ మార్చడం సింగిల్ ఫేస్ ఉండే దగ్గర అంతా కూడా త్రీ ఫేస్ కరెంట్ ఉండేటట్టుగా కూడా ఈరోజు అధికారులను ఆదేశించడం జరిగింది రాబోయే రెండు మూడు నెలల్లోనే కరెంటు పరమైన సమస్యలు కూడా పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఈ వార్డులో మద్యలవారి వీధి కాదు ఆచార్య వీధి వీధి కానీ వారి వీధి కావచ్చు ఈ బజార్లు అన్నీ కూడా కాలంలో డ్రైనేజ్ నీళ్లు కలుస్తున్నటువంటి ప్లేస్లో కాలం ఓవర్ఫ్లో అయినప్పుడు రోడ్డు మీదకు నీళ్లు వస్తున్నాయి దీన్ని పరిష్కరించమని చెప్పి ప్రాంత ప్రజలందరూ కూడా కోరుతున్నారు అందుకనే ఈ రోజున ఈ వార్డుకి ఆల్రెడీ ముప్పై ఐదు లక్షల రూపాయల నిధుల్ని ఇప్పటికే మద్యలవారి వీధి ఆచార్యవారి వీధికి నిధులు మంజూరు చేస్తున్నాం తొందరలోనే టెండర్లు కూడా పిలవడానికి నోడా ద్వారా ఆల్రెడీ పంపించడం కూడా జరిగింది ఈ రోజున మళ్ళీ నేను కూడా ఇంకొక ముప్పై లక్షల రూపాయలు ఈరోజు ఈ వాటికి నిధులు మంజూరు చేయించాం దాంట్లో ముఖ్యంగా కుమ్మాటి వారి ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా బాగా కూడా డ్యామేజ్ అయినటువంటి కారణం ఈ మూడు రోడ్లని గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని పెట్టి ఎక్కడ ప్రజలకి అసౌకర్యం లేకుండా రోడ్లు వెడల్పు చేసే విధంగా ఈ మూడు నాలుగు అన్నిటి కూడా చేసేటువంటి కార్యక్రమానికి స్వీకారం చుట్టారు తప్పకుండా ఇప్పటికే ఈ వార్డుకి అరవై ఐదు లక్షల రూపాయలు ఇప్పటికి ఇచ్చినట్టు ఇంకా కూడా ప్రధానంగా ట్రంకు రోడ్డు ఈ పండకాలం నీళ్లు ట్రంకు ముందుకు వెళ్లే దాంట్లో చిన్న హూమ్ పైప్స్ ఉన్నందువల్ల ట్రంకు రోడ్డు క్రాస్ అయ్యే దగ్గర నీళ్లు పెరిగి అందరి ఇళ్లలోకి వస్తున్నాయి కాబట్టి దానికి కూడా ఈ ఈరోజు నిధులు వెచ్చించడం జరిగింది అతి తొందరలోనే టెండర్ పిలిచి ట్రంక్ రోడ్డు క్రాసింగ్ కూడా తప్పకుండా పూర్తి చేస్తామని చెప్పి నలభై వార్డు ముప్పై తొమ్మిదో వార్డు ముప్పై ఏడో వార్డుకి సంబంధించిన ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులకి తప్పకుండా కళ్ళు వేస్తాం తప్పకుండా ఈ సమస్యలన్నట్టు కూడా పరిష్కారం చేసి ఏ ఒక్క ప్రజలకి ఇబ్బంది లేకుండా చూసేటువంటి కార్యక్రమం కూడా స్వీకారం చుట్టామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం అదే మీద సంచరిస్తుంటే అక్కడ ఉన్నటువంటి డ్రైనేజీ వ్యవస్థ వల్ల అక్కడ ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తం అయితే ఈ రోజున ఆ రోడ్లు అభివృద్ధి చేస్తూ అదేవిధంగా డ్రైనేజీ వాటిపైన మైన కవర్ స్లాబ్లు కూడా వేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు కోటి నలభై లక్షల రూపాయల వరకు దానికి కూడా ఈరోజు నిధులు వెచ్చించడం జరిగింది తప్పకుండా రాబోయేటువంటి ఆరు నెలల కాలంలోనే మన లతా థియేటర్ దగ్గర నుంచి పోయి మన కలుగోలం గుడి దగ్గర ఏదైతే ఏ విధంగా అయితే కవర్ స్లాబ్లు వేసి అక్కడ పంట కాలం ప్రజలకి గురికి కనిపించకుండా అసౌకర్యం లేకుండా ఎలా అయితే చేయటం జరిగిందో ఆ కొరవ కూడా పూర్తి చేసి అక్కడ అరవై అడుగుల రోడ్డుకి రూపకల్పన చేసి వెంకటేశ్వర థియేటర్ దగ్గర నుంచి ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడకుండా ఆ ప్రాంతం అంతా కూడా టౌన్లో పెద్ద రోడ్డు ఉంది అంటే అది సినిమా రోడ్డుగా ఉండేటట్టు సాంస్కృతిక కార్యక్రమాలకి నిలవైనటువంటి ఆ ప్రాంతంలో ఎప్పుడు కూడా కార్యక్రమాలు నిర్వహించుకునే విధంగా పెద్ద బహిరంగ సభలు పెట్టుకున్నా కూడా స్థలం ఉండే విధంగా ఈ రోజున ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మేము కంకణం కట్టుకున్నాం ఇప్పటికే దాతల సహాయకారంతో ఈరోజున బ్రహ్మంగారి గుడి కావచ్చు అదేవిధంగా పోలేరమ్మ గుడి కూడా ఈరోజు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఇంకా గంగమ్మ గుడి ఇంకా ఇంకొక గుడి కూడా తొందరలోనే వేసి ఆ ప్రాంతం అంతా కూడా దేవుళ్ళకి నిలయమైనటువంటి ప్రాంతంగాను సినిమాలకి నిలవైన ప్రాంతంగాను సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహి నిర్వహించేటువంటి అనువైన ప్రదేశంగా ఆ ప్రాంతాన్ని కూడా ఈరోజు తీర్చిదిద్దడం జరిగింది అదేవిధంగా ఈ రోజున మున్సిపాలిటీ ఫ్లాట్లు ఐడిఎస్ఎంటీ ఫ్లాట్లలో దాదాపు డెబ్బై తొమ్మిది ఫ్లాట్లు తొంభై మూడు నుంచి అమ్మకొండ నిరుపయోగం పడిపోయి ఆక్రమణలకు గురవుతుంటే ఈరోజు అభివృద్ధి ప్రధాన శ్రీ నారా చంద్రబాబు గారి ఆలోచనల మేరకు వారి సూచనలతో ఈ రోజున అవన్నీ కూడా కావలి మున్సిపాలిటీ యాక్షన్ వేస్తుంది ఈ సందర్భంగా కావలి ప్రజానీకానికి అనాథర లేవుట్ల ఫ్లాట్లు కొని ఇబ్బందులు పట్టడం కంటే ప్రభుత్వం నిర్ణయించినటువంటి రేట్ల ప్రకారం కావలి మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని అనుమతులు ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాన్ని ప్రభుత్వం అమ్మేటువంటి మున్సిపాలిటీ అమ్మేటువంటి స్థలాలను కొనుక్కొని ఏ ఒక్కరూ నష్టపోకుండా ఉండాల్సినదిగా ఈ సందర్భంగా ప్రజానికాని కూడా కోరుకుంటూ ఆ మున్సిపాలిటీ ప్లాట్లో అరవై అడుగుల రోడ్డు ఉంటే దాన్ని కూడా ఈ రోజున కోటి రూపాయలు దానికి వెచ్చించడం జరిగింది ఆ కోటి రూపాయలతో ఈ రోజున టూ లైన్స్ రోడ్డుగా దాన్ని కూడా ఈరోజు చేసి అభివృద్ధి చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా ఈరోజు తెలియజేస్తూ రేపటి రోజున ఇంకొక వార్డును కూడా సందర్శించి అతి తొందరలో సంక్రాంతి తర్వాత గ్రామాల్లో కూడా ఇంటింటిగా ఎమ్మెల్యే కార్యక్రమానికి స్వీకారం చుట్టబోతున్నాం టౌన్ పూర్తయిన తర్వాత పల్లె ప్రాంతాలు కూడా సందర్శించి వాళ్ళ సమస్యలన్నిటిని కూడా పరిష్కరించి ఏ ఊరికి ఆ ఊరు ప్రజా దర్బార్ నిర్వహించాలి ప్రజల సమస్యలను వాళ్ళ ఇళ్ళ దగ్గరే తెలుసుకోవాలి ప్రజా అన్నీ ఎప్పటికప్పుడు పరిష్కారం చేయాలన్నటువంటి ఆలోచనతో ఎవరికైతే పెన్షన్లు రాలేదో కాలనీలు రాలేదో రేషన్ కార్డులు సమస్యలు ఉన్నాయో ఇళ్ళ స్థలాలు సమస్యలు ఉన్నాయో కాలనీలు సమస్యలు ఉన్నాయో ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని సత్వరే పరిష్కారం చేసే దిశగా ఈరోజు కావలి ఎమ్మెల్యేగా కావాలని కాపు కాసే వ్యక్తిగా నిరంతరం కావలి ప్రజల అభ్యున్నత కోసం కావాలి పట్టణ అభివృద్ధి కోసం కృషి చేసే వ్యక్తిగా నిరంతరం కూడా పనిచేస్తూనే ఉంటారన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ కావలి నియోజకవర్గ ప్రజానీకానికి అందరూ కూడా రాబోయేటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు అందిస్తూ రేపటి నూతన సంవత్సరంలో అందరూ కూడా ఆనందంగా మన అందరి జీవితాలు ఉండే విధంగా ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను